జై అచల సద్గురు బ్రహ్మరాజుకు జై. చిన్న ఒక భగవద్గీతలోని ఒక రెండు శ్లోకాలు తీసుకొని వివరించుకుందామండి. మామూలుగా అసలు భగవద్గీత యొక్క ముఖ్య ఉద్దేశము, మహాభారత సమయంలో ఆ భగవద్గీతని ఉపదేశించడానికి గల కారణము అందరికీ తెలిసే ఉంటుంది. అర్జునుడు ధర్మపక్షపాతం వైపు నిలబడి యుద్ధం చేయడానికి నిరాకరించుతుండగా ప్రోత్సహించడానికి చెప్పిన వాక్యములే ఈ భగవద్గీత. అది ఏ సందర్భంలో తను ఏమంటున్నాడంటే, నా కాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్ జీవితేనవ. నాకు ఏ ఆశ లేదు, నాకు ఏ రాజ్యం అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, నేను ఇలా జీవించడానికైనా సిద్ధంగా ఉన్నాను, కానీ నా వారితో నేను యుద్ధం చేయటానికైతే నాకు ధైర్యం రావటం లేదు, నాకు చేయడానికి ఆసక్తి కలగడం లేదు, నేను చేయలేను అని నిరాకరిస్తున్నాడు. ఆ సమయంలో మొట్టమొదట కృష్ణుడు చెప్పిన ఏకైక ముఖ్యమైన ఒక శ్లోకం ఏంటంటే 2వ అధ్యాయంలో 3వ శ్లోకం, క్లైబ్యం మాస్మ గమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. అయ్యా, నీకు ఈ పిరికితనం ఏదైతే ఉందో ఇది నీకు తగదు, ఇది నీకు మంచిది కాదు. ఈ హృదయ దౌర్బల్యం అంటే ఈ బలహీనతని వదిలి ముందుకు సాగు, యుద్ధం చెయ్యి అని అన్నారు. అంటే ఈ శ్లోకంలో మనము ఓన్లీ అర్జునుడి కోసమే యుద్ధం చేయడానికే ప్రోత్సహించినట్లు కాకుండా మన సామాజిక ప్రాపంచిక విషయాల నుంచి కూడా మనం బయటపడాలి అని అంటే, జ్ఞాన మార్గంలో మనం ముందుకు సాగాలి అని అంటే ఉత్సాహంతో ఉండాలి, బలహీనతను వదిలిపెట్టాలి, దురలవాట్లను వదిలించుకోవాలి, సామర్థ్యం కలిగి ఉండాలి. ఇందాక స్థితప్రజ్ఞ లక్షణాల్లో నాయనగారు చెప్పినట్లు ఇంద్రియాలని మనము ఎంత మనల్ని అవి దారి మళ్లించాలని చూసినా కూడా వాటిని అదుపు చేసుకోగలిగే సామర్థ్యం కూడా మనకు ఉండాలి. అంటే దానికి బలహీనతని ముందు వదిలిపెట్టాలి. అలాంటి హృదయ దౌర్బల్యం, బలహీనతని వదిలిపెట్టమని ఉపదేశిస్తూ చెప్పిన ఈ శ్లోకాన్ని మరొక్కసారి తలుచుకుంటూ జయ అచల సద్గురు బ్రహ్మరాజుకు జై.
అమ్మ, ఇప్పుడు భగవద్గీత మొత్తాన్ని మహాత్ములు అధ్యయనం చేసిన తర్వాత ఒక్కొక్కళ్ళు నాకు ఈ శ్లోకం అంటే ఈ శ్లోకం అంటే ఇష్టం అని చెప్తారు. కానీ ఇప్పుడు రెండో అధ్యాయంలో అది మూడో శ్లోకం, క్లైబ్యం మహాసమగహోపార్థానైతే పద్ధతి క్షుద్రం హృదయ దౌర్బల్యం తత్తుష్ట పరందభ అని ఈ శ్లోకాన్ని సెలెక్ట్ చేసింది ఎవరు? ఎవరు సెలెక్ట్ చేసుకున్నారు? ఇది నాకు ఇష్టమైన శ్లోకం అని ఎవరు చెప్పారు అని గుర్తుందా మీకు? స్వామి వివేకానంద సెలెక్ట్ చేశారు.
అర్థమైందమ్మా? స్వామి వివేకానంద ఈ శ్లోకాన్ని చెప్పారనమాట. ఈ శ్లోకం ఎందుకంటే మనలో ఉండేటువంటి ఆ దుర్బలత్వాన్ని, అంటే బలహీనతను పోగొట్టేటువంటి శక్తి ఈ శ్లోకానికి ఉంది. బలాన్ని ప్రసాదిస్తుంది, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. చాలామంది ఈ శ్లోకాన్ని మంత్రంగా కూడా పట్టిస్తారు, మంత్రంగా కూడా జపిస్తారు. అంటే ఎప్పుడైనా ఇబ్బందులు కలిగినప్పుడు, ధైర్యం లేనటువంటి పరిస్థితుల్లో ఈ శ్లోకాన్ని చదివినటువంటి వాళ్ళకు, పఠించినటువంటి వాళ్ళకు ధైర్యం ప్రసాదింపబడినట్లుగా వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్సెస్లో సూచించడం అనేటువంటిది కూడా జరిగింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ధైర్యం కలిగి ఉండాల్సింది ఏంటంటే ప్రపంచాన్ని జయించడం ఏందో ధైర్యం కలిగి ఉండాలి. మనం ధర్మంగా జీవించడం కోసం ధైర్యం కావాలి. మనం ధర్మంగా జీవించడం కోసం ధైర్యం ఎందుకండి అనే ప్రశ్న వస్తుంది. ధర్మంగా జీవించవచ్చు కదా, దానికి ధైర్యం అవసరం అంటే ఖచ్చితంగా ధైర్యం అవసరం అంట. ఇప్పుడు అన్ని సందర్భాల్లో మనం సినిమా డైలాగ్ ఉంటుంది కదా, నో చెప్పలేమంట. అన్ని సందర్భాల్లో నో చెప్పలేము, అన్ని సందర్భాల్లో కూడా ఎస్ చెప్పలేము. కానీ దానికి ఒక ధైర్యం అనేటువంటిది ఉండాలి. ఆ ధైర్యం అనేటువంటిది ఈ రెండో అధ్యాయంలో మూడో శ్లోకాన్ని పఠిస్తే వస్తుంది అని చెప్పడం అనేటువంటిది. ఇప్పుడు అర్జునుడు యుద్ధం చేయనన్నది యుద్ధం చేయడం చేతకాకనా, ఎక్స్పీరియన్స్ లేకనా? ఆయనకి ఏ బిరుదు ఉంది? గాండీవధారి అయినటువంటి అర్జునుడికి ఉన్నటువంటి బిరుదు ఏంటంటే సవ్యసాచి. అంటే ఏంటర్థం? రెండు చేతులతో కూడా బాణాలు సంధించగలిగినటువంటి నైపుణ్యం కలిగి ఉన్నటువంటి అర్జునుడు. అలాంటి నైపుణ్యం ఉన్నటువంటి వాడు ఇప్పుడు యుద్ధం చేయనంటే ఈ కారణం ఏంటంటే వాళ్ళ చుట్టాలతో చేయనంటుండు, వేరే వాళ్ళతో ఎందుకు చేయడం, వాళ్ళ చుట్టాలతో యుద్ధం చేయనంటుండు. అలా చుట్టాలతో యుద్ధం చేస్తే మళ్ళీ తర్వాత ఫర్దర్ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఆయన ఊహించినటువంటివి ఏవైతే ఉన్నాయో మళ్ళా వర్ణ సంకరం ఏర్పడుతుంది ఏమైనటువంటి ఒక ఆలోచనతో ఆయన చెప్పారు. కానీ అదన్నీ పెట్టుకోవద్దునైనా ముందు ధర్మాన్ని ప్రొటెక్ట్ చేయటం ఇంపార్టెంట్, అధర్మాన్ని ఖండించి వేయాలి, తీసివేయాలని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ కర్తవ్యోన్ముఖుని చేసి ముందుకు నడిపించడం అనేటువంటిది జరిగింది. ఈ ప్రపంచంలో ఎవరైనా కర్తవ్యం కలిగి ఉండాలంటే, కర్తవ్యోన్ముఖుడు కావాలి అంటే భగవద్గీత ప్రోత్సహిస్తుంది. దుఃఖాన్ని దూరం చేసుకోవాలంటే భగవద్గీత అనేటువంటిది ఖచ్చితంగా ప్రోత్సహిస్తుంది. కాకపోతే దానికి సరైనటువంటి వైరాగ్యం కావాలి. నకాంక్ష విజయం కృష్ణ నతిరాజ్యం సుఖాన్ని చ కిమ్నో రాజ్యేన గోవింద కిం భోగే జీవితేనమా అంటే నాకు రాజ్యం వద్దు, సుఖాలొద్దు, కీర్తి వద్దు, భోగాలొద్దు, ఏమొద్దు అంటాడు. రాజ్యం వద్దని అనేవాళ్ళు ఎంతమంది ఉంటారమ్మా? అమ్మ ఎవరైనా కానీ నాకున్న 10 ప్లాట్లు వద్దు, నాకున్న 2 అపార్ట్మెంట్లు వద్దు, నాకున్న 100 కోట్లు వద్దు, నాకున్న బంగారం 4 కేజీలు వద్దు, నాకున్న 82 కేజీల వెండి వద్దు, నాకు ఇవేం వద్దు, నేను ధ్యానం చేసుకుంటా అని చెప్పొచ్చి చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు? అర్జునుడు అలా అన్నాయన. నకాంచ విజయం కృష్ణ అంటే అలా అన్నాయన. అంటే రాజ్యం వద్దు, రాజసుఖం వద్దు అంటే నాకు ఎంపీ సీట్ వద్దు, ఎమ్మెల్యే సీట్ వద్దు, మినిస్టర్ పోస్ట్ వద్దు, సీఎం వద్దు, నాకు పీఎం వద్దు అని చెప్పినటువంటి మాట. అలా అనేవాళ్ళు ఎంతమంది ఉంటారు? ఒక రాజ్యానికి నేను రాజుగా కూడా ఉండటానికి ఇష్టపడటం లేదు, అలాంటి ఎంటర్టైన్మెంట్ కూడా నాకు అవసరం లేదు, అలాంటి భోగాలు కూడా నాకు అవసరం లేదన్నాడు.
ఇవన్నీ వద్దన్నాడు, యుద్ధం చేయనన్నాడు. అర్థమైందమ్మా? అలా వద్దన్నవాడితోటి యుద్ధం చేసి ధర్మాన్ని ప్రతిష్ఠితం చేశాడు. పరమాత్మ అవతరించిందే ధర్మరక్షణ కోసం అమ్మ, ధర్మాన్ని సంస్థాపించటం కోసం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ పరమాత్మ యొక్క అవతార కర్తవ్యం. ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మ అవతరించిన రోజు. లేటేం కావట్లేదు కమ్మా, రెండు మాటలు. శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినరోజు అవునా రాదా కాదా? పరమాత్మ పుట్టడం అంత మనం ఒక ఫెస్టివల్లా సెలబ్రేట్ చేసుకుంటాం, అవునా కదా? పరమాత్మ పుడితే సెలబ్రేట్, మనం పుడితే ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో పరమాత్మ పుడితే కూడా అలాగే సెలబ్రేట్ చేసుకుంటాం. పరమాత్మకి మనకి డిఫరెన్స్ ఉందా? పరమాత్మ పుట్టడానికి మనం పుట్టడానికి డిఫరెన్స్ ఉందా లేదా? ఎందుకు లేదు? ఉంది. మనం పుట్టిన దాని గురించి తెలుసుకుంటే ఏం ప్రయోజనం ఉంటుంది? కానీ పరమాత్మ యొక్క జనన మరణాలు జన్మ కర్మలు తెలుసుకుంటే ఒక యూజ్ ఉంటుంది. పరమాత్మ భగవద్గీతలోనే 4వ అధ్యాయంలో చెప్తాననుకుంటా, జన్మ కర్మచ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. విన్నారమ్మ ఎప్పుడన్నా? జన్మ కర్మచ మే దివ్యం, జన్మ కర్మచ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. 4వ అధ్యాయంలోనే ఉందమ్మ. అంటే పరమాత్మ యొక్క జన్మ కానీ పరమాత్మ యొక్క కర్మలు కానీ దివ్యమైనటువంటివి. ఎలాంటివి? దివ్యమైన. పరమాత్మ యొక్క జన్మను గూర్చి కానీ వారి యొక్క దివ్యమైనటువంటి కర్మల గూర్చి కానీ ఎవరైతే తెలుసుకుంటారో ఆ తెలుసుకున్నటువంటి వాళ్ళు త్యక్త్వా దేహం, త్యక్త్వా దేహం అంటే దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత పునర్జన్మ నైతి, పునర్జన్మ నైతి, మళ్ళీ జన్మకు రారు, మళ్ళీ జన్మకు రారు అంటే ఏంటి? ముక్తులు అవుతారు, మోక్షాన్ని పొందుతారు. ఎవరికి? పరమాత్మ యొక్క జన్మ కర్మల గూర్చి తెలుసుకున్నటువంటి వాళ్ళకి. దీని గురించి తెలుసుకునేది ఏముందండి? అంత తెలుసుకునేది ఏముంది? పరమాత్మ పుట్టాడా పుట్టాడు, పెరిగాడా పెరిగాడు, ఇక దాని గురించి పరమాత్మ యొక్క కర్మలు, ఆయన కర్మలు చేశారు, మరి దాన్ని తెలుసుకుంటే మనకెందుకు మోక్షం వచ్చిందండి? పరమాత్మ యొక్క జన్మకర్మలు తెలుసుకుంటే మనకెందుకు మోక్షం వస్తుంది? వస్తుందమ్మా? నేనంటలేదు, వస్తుందని ఆయనే చెప్తున్నారు. ఆయన గురించి భగవద్గీతలో నేను చెప్పినా శ్రీకృష్ణ పరమాత్మే చెప్పారు. జన్మ కర్మచ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి స్వచ్ఛ. పరమాత్మ యొక్క జన్మ కర్మ దివ్యమైనటువంటివి అంటే ఏంటర్థం? మనలాగా జన్మించేవాడు కాదు ఆయన.
మనలాగా 9 నెలలు తల్లి గర్భంలో ఉండి జన్మించినటువంటి వాడు కాదు. ఆయన జన్మ దివ్యమైనటువంటి. మనలాగా స్వార్థంతో కానీ ఒక స్వప్రయోజనం కోసం కర్మలు చేసేటువంటి వారు కాదు. లోక కళ్యాణం కోసం మాత్రమే వారు కర్మ చేస్తారు. కర్మ చేసినా కానీ వారికి కర్తృత్వం లేదు. నేను చేస్తున్నాను అనేటువంటి స్పృహ లేదు. మనకుంటుంది కర్తృత్వం, నేను చేస్తున్నాను, నా వల్లనే జరుగుతుంది అనేటువంటి అహంస్మరణ మనకుంటుంది. పరమాత్మకు ఆ అహంస్మరణ అనేటువంటిది ఉండదు. కర్తృత్వం అనేటువంటిది అక్కడ ఉండదు. నిస్వార్థంగా ఎలాంటి ప్రయోజనాన్ని అంటే స్వప్రయోజనం, తన యొక్క ప్రయోజనాన్ని ఆశించకుండా లోక కళ్యాణం కోసం మాత్రమే వారు చేస్తారు. అర్థమైందమ్మా? ఏ అవతారంలో చూసినా అందుకే పరమాత్మ యొక్క కర్మలను కర్మలు అనకుండా లీలలు అంటారు. అంతే అంటారమ్మా? మీరేమంటారు? లీల గుణ లీలలు లేకపోతే దివ్య గుణాలు, దివ్య గుణాలు, దివ్య గుణ నామ కీర్తనం వారిది చేసినటువంటి వారికి ఆ యొక్క మళ్ళీ పునర్జన్మ రాదు అని చెప్పడం అనేటువంటిది. అంటే మనం ఆ యొక్క స్వామి రూపాన్ని దర్శించినప్పుడు మనకు అనేకమైనటువంటి స్ఫురిస్తూ ఉంటాయి. ఆ స్ఫురించినప్పుడు అది ఎందుకు వారు చేస్తున్నారు అనేటువంటి ఒక స్పృహ మనకు కలిగి ఉంటే చాలు. అర్థమైందమ్మా? ఇప్పుడు సపోజ్ వాళ్ళు ఎవరు పుట్టారు? ఎవరు పుట్టారు? కృష్ణుడు పుట్టాడు. శ్రీకృష్ణ పరమాత్మ జన్మించాడు. శ్రీకృష్ణ పరమాత్మ నెమలి పింఛం పెట్టుకుంటాడు, అవునా కదా? చేతిలో ఫ్లూట్ ఉంటుంది, అవునా కదా? అయితే శ్రీకృష్ణ నెమలి పింఛం కాకుండా, నెమలి అంటే నెమలి ఈకే కదా, పింఛం అంటే పెట్టింది దాన్ని ఏమంటారు? ఈకే కదా, నెమలి ఈకే, అవునా కదా? తెలుగులో మన భాషలో ఏమంటాం? నెమలి ఈక. మరి కోడి ఈకో, కొంగ ఈకో ఇలాంటివి పెట్టుకోవచ్చు కమ్మ. కోళ్ళు కొంగలు చాలా ఉన్నాయి కదా లోకంలో, పక్షులు ఉన్నాయా లేవా? లేవా? మరి అన్నీ ఉంటే అన్నీ వాటన్నిటిని ఏదో ఒక ఈక పెట్టుకోకుండా నెమలి ఈకనే ఎందుకు పెట్టుకున్నారు? నెమలి పింఛాన్నే ఎందుకు ధరించారు? అది కదా మనం చూడాల్సింది. అర్థం? ఫ్లూట్ పెట్టుకున్నారు అనుకోమ్మ, ఫ్లూట్ ఎందుకు ధరించారు అంటే ఇట్లా వారు పెట్టుకున్నటువంటి నామాన్ని చూసి కానీ ప్రతి ఒక్క దాంట్లో ఉండేటువంటి అర్థాన్ని, వారి యొక్క రూపాన్ని, వారి యొక్క గుణాలను, వారి యొక్క కర్మలను, వాటన్నిటిని మనం జాగ్రత్తగా పరిశీలించినప్పుడు మనం ఒక దివ్యమైనటువంటి ఒక సంకేతం, ఒక జ్ఞానం అనేటువంటిది మనకు స్ఫురిస్తుంది. ఆ జ్ఞానం ఎవరైతే గుర్తిస్తారో వాళ్ళకి జన్మ లేకుండా ఉంటుంది, వాళ్ళకి మోక్షం అనేటువంటిది ప్రాప్తిస్తుంది. నెమలి పింఛం మనలో ఉండేటువంటి మూడో కన్నుకు సంకేతం, జ్ఞాననేత్రానికి సంకేతం. ఫ్లూట్లో ఉండేటువంటి లోపల ఉన్నటువంటి డొల్ల మొత్తం తీసేయాలి. అలాగే మన శరీరం అనేటువంటి ఫ్లూట్లో ఉండేటువంటి లోపల ఉన్నటువంటి గుణాలన్నింటినీ మొత్తం తొలిచివేయాలి, ఎంటీ చేయాలి. ఫ్లూట్ లోపల ఎంటీగా ఉంటుందా ఉండదా? మనలో కూడా ఎంటీ చేయాలి. ఇదే ఒక ఫ్లూటు, శరీరం అనేటువంటిదే ఫ్లూటు. లేకపోతే వెన్నెముకలో ఉండేటువంటి సుషుమ్నా నాడినే ఫ్లూట్గా చెప్తారు. సుషుమ్నా నాడినే ఫ్లూట్గా ఒక్కో సందర్భంలో ఒక విధంగా చెప్తారు. 6 రంధ్రాలు మనలో ఉండేటువంటి షట్చక్రాలకు సంకేతం. ఊదేటువంటి దగ్గర ఉండేటువంటి రంధ్రం మనలో ఉండేటువంటి సహస్రార చక్రానికి సంకేతం. సహస్రార చక్రంలో నుంచి కిందికి ఊతే ఈ 6 చక్రాలకి అంటే సుషుమ్నా నాడిలో ఉన్నటువంటి మిగతా 6 చక్రాలకు కూడా ఎనర్జీ పాస్ అవుతుంది. పరమాత్మ ఆ ఫ్లూట్లో ఊదితే దివ్యమైనటువంటి నాదం ప్రకటితమవుతుంది. అలాగే సహస్రారం అనేటువంటి ఇక్కడ బ్రహ్మరంధ్రం ఉంటుంది. బ్రహ్మరంధ్రంలో నుంచి ఒక్కసారి వారు ఫ్లూట్ ఊదితే మన శరీరంలో ఓంకారం అనేటువంటి ప్రణవనాదం ప్రకటితమవుతుంది. దాన్ని గుర్తించాలి. అర్థమైందమ్మా? ఇట్లా పరమాత్మ సంబంధమైనటువంటి కర్మలు కానీ, రూపాన్ని కానీ, గుణాలను కానీ, లీలలు కానీ మనం దర్శించినప్పుడు ఒక దివ్యమైనటువంటి జ్ఞానం మనకు ప్రకటితమవుతుంది. ఆ దివ్య జ్ఞానంతో జీవిస్తే చాలు, మన జన్మ ధన్యమవుతుంది. అది రామావతారమైనా, కృష్ణావతారమైనా, వెంకటేశ్వర అవతారం, ఏ అవతారమైనా కానీ మనకు ఒక సంకేతాన్ని ఇవ్వటం కోసం, మనకు ఒక జ్ఞానాన్ని అందించడం కోసం పూర్వీకులు ప్రయత్నం చేశారు. మనం బాహ్యమైనటువంటి విషయాలను కాకుండా అంతరార్థాన్ని గుర్తించి ఆ పద్ధతిగా నడుచుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అలా చేసినప్పుడు ఈ యొక్క ఫెస్టివల్స్కి ఒక ప్రయోజనం అనేటువంటిది చేకూరుతుంది. ఇంతకుముందు కూడా చెప్పా, మళ్ళొకసారి గుర్తు చేస్తా. వచ్చే నెల 7వ తారీఖున కూడా ఎవరో పుట్టారంట. ఇవాళ ఎవరు పుట్టారు? కృష్ణ పరమాత్మ పుడితే అమ్మ వినాయకుడు పుడతారు. వచ్చే నెలలో వినాయకుడు పుడతారు. ఈ నెలలో శ్రీకృష్ణ పరమాత్మ పుడితే వచ్చే నెలలో వినాయకుడు పుడతారు. అంటే ఈ లోకంలో దేవుళ్ళు పుడితే మనకి పండగ, అవునా కదా? దేవుళ్ళు పుడితే పండగ చేసుకుంటామా లేదా? రావణాసురుడు పుట్టిండని ఎవరైనా పండగ చేసుకున్నారమ్మా? నరకాసురుడు పుట్టిండని ఎవరు పండగ చేసుకోలేదు కదా. కానీ దేవుళ్ళు పుడితే పండగ. అవతార పురుషులు లేదా మహాత్ములు, ఋషులు, యోగులు, జ్ఞానులు జన్మిస్తే మనకు పండగ. అర్థమైందమ్మా? రాక్షసులు సంహరింపబడితే మనకి పండగ. దీపావళి, దసరా పండగ ఎందుకు చేసుకుంటాం? రాక్షసులు సంహరింపబడ్డారు కాబట్టి. మనం రాక్షసులు సంహరింపబడ్డ పండగే, అవతార పురుషులు జన్మించిన మనకి పండగే పండగ, పండగే పండగ. అంటే పండగ జరుపుకునే ముందు ఎందుకు జరుపుకుంటున్నామో ఒక అర్థం తెలుసుకొని మనం పండుగ మారే ప్రయత్నం చేయాలి. ఇంతకుముందు కూడా పండుగ అంటే పండుగ, పండుగ ఫ్రూట్గా, ఫ్రూట్ ఫ్రూట్ పండు అంటే ఫ్రూట్గా, అంటే పండుగ మారాలి. లోపల పచ్చిదనం ఉండకూడదు, పచ్చిదనం వగరు ఉండకూడదు, పులుపు ఉండకూడదు. ఎలా ఉండాలో? మధురంగా ఉండాలా, పులుపుగా ఉండాలి. పలకరిస్తే అబ్బా అమ్మగారు మాట్లాడుతుంటే ఎంతసేపు అయినా వినబుద్ధి అవుతుందని చెవి అక్కడి నుంచి కదిలీయకూడదు. అంత మృదుమధురంగా ఉండాలి మాట తీరు కానీ, వాళ్ళ యొక్క ప్రవర్తన శైలి కానీ. అప్పుడు ఏమంటారు? పండారు అంటారు. పండిపోయినట్టు అర్థం ఉండాలి. మనలో పచ్చుంటే ఏమవుతుంది అనమాట? ఏమవుతుంది? అహంకారం కానీ, రాగం కానీ, ద్వేషం కానీ. నన్నంటవా, నన్నంటవా, నాకు కుర్చీ వేయవా, నా కుర్చీ తీస్తావా, నేను వస్తుంటే అడ్డం తప్పుకోవా, నువ్వు నన్ను ముందు నిల్చోనివా, నన్ను ఎనిక్కి నెడతావా. అర్థమైందమ్మా? ఇవన్నీ ఏ లక్షణాలు? పచ్చి లక్షణాలు. ఇవన్నీ పచ్చిదనం ఉన్నట్టు. పండుగ మారితే ఇలాంటి లక్షణాలు ఉండవమ్మ, మధురంగా ఉంటారు. ఎలా ఉంటారంటే అందరినీ కూడా మెప్పించేట్లుగా అణకువ కలిగి మెలకువగా జీవిస్తారు.
అందరినీ కాకపోయినా కానీ మహాత్ములైనా మెప్పించేట్టుండాలిగా. రాక్షసులనైతే మెప్పిలేం కానీ మహాత్ములైనా మెప్పించగలిగేట్లుగా ఉంటే చాలమ్మ. ఇప్పుడు లోకం మొత్తాన్ని మెప్పించలేమని మొన్ననే చెప్పుకున్నాం కదా. సకల జనుల సమ్మతిగా ఒకరైనను నిల్వలేరు ఉర్విస్థలిపై మకరాంక జనని జనక దెకులంకులలో నేని వణనేమి గణన అంటే లక్ష్మీనారాయణలకే సాధ్యం కాలేదు అందరినీ మెప్పించటం. ఇప్పుడు ప్రహ్లాదుడు ఉన్నాడు, హిరణ్యకశిపుడు ఉన్నాడమ్మా, విష్ణుమూర్తి వచ్చిండు. ఇప్పుడు ఎవరిని సాటిస్ఫై చేయగలుగుతారు? ఇద్దరిని సాటిస్ఫై చేయలేడుగా, ఒక్కనే చేయగలుగుతారు. లక్ష్మీనారాయణలకే సాధ్యం కాలేదు అందరినీ సకల జనాలను కూడా సాటిస్ఫై చేయటం. నువ్వెంత నేనెంత అని చెప్పారు. మనం ఎవరిని సాటిస్ఫై చేయాలంటే భగవంతుడిని సాటిస్ఫై చేస్తే చాలు. అంటే భగవంతుడిని సాటిస్ఫై చేయాలనే తలంపు మనకు ఉండాలి, కానీ సాటిస్ఫై అవ్వాల్సింది మనం. అర్థమైందమ్మా? మన దగ్గర ఎప్పుడైతే పవిత్రత ఏర్పడుతుందో, ఒక సత్కర్మ చేస్తామో అప్పుడు మనకు మనమే సెల్ఫిష్గా సాటిస్ఫై అవుతాం. మనకు మనమే సంతృప్తి చెందాలి ఒక సత్కర్మ చేసినప్పుడు. అవునాగా? వెలితి లేకుండా ఉండగలగాల, మన లోపల వెలితి లేకుండా ఉండగలగాల. పూర్ణత్వం అనేటువంటిది ఉండాలి. పూర్ణాహుతి అంటే ఏంటి? పరిపూర్ణం అవ్వాలి కదా. మొత్తం పరిపూర్ణం అయిన తర్వాత ఆహుతి చేయాలి. మధ్యలోనే ఆహుతి చేస్తే ఎట్లా అమ్మ? మధ్య సగం పూజ చేసిన తర్వాత ఆహుతి చేస్తే భగవంతుడు మాత్రం ఏం చేస్తారు? మొత్తం టాప్ టు బాటమ్ మొత్తం పరిపూర్ణం చేసుకున్న తర్వాత ఈ సమిధను సమర్పించాలి. దేన్ని? పూర్ణం ఇయ్యాలంటారు. భగవంతుడికి పూజ చేస్తే ఏం పెట్టాలా? పూర్ణ వండుకొని పెట్టాలా, ఆ పూర్ణాలు కాదు. అర్థమైందమ్మా? పూర్ణ వండుకొని చేసుకోవడానికి తినే పూర్ణాలు కాదు ఇక్కడ. నువ్వు పరిపూర్ణంగా మారాలి, నీలో వెలితి లేకుండా ఉండాలి. పరమాత్మ తప్ప అన్యధ్యాస కొంచెం కూడా లేకుండా నువ్వు పరిపూర్ణంగా అయ్యి, నువ్వు పరిపూర్ణమై ఈ పూర్ణాన్ని సమర్పించాలి భగవంతుడికి. వెలితి లేనటువంటి, పచ్చి లేనటువంటి, స్వార్థం లేనటువంటి, సంలక్షణయుతమైనటువంటి, సగుణాన్వితమైనటువంటి, అర్థమైందమ్మా? ఇలాంటి పరిపూర్ణత చెందినటువంటి పూర్ణమైనటువంటి నీ యొక్క హృదయాన్ని నిన్ను నీవు పరమాత్మకు సమర్పించుకోవాలి. అంటే పవిత్రం చేసిన తర్వాత సమర్పించాలన్నమాట. కుళ్ళిపోయిన దాన్ని సమర్పిస్తే భగవంతుడు యాక్సెప్ట్ చేస్తారా అమ్మా? పుచ్చిపోయింది, కుళ్ళిపోయింది దేవుడికి పెడతారమ్మా ఎవరు నైవేద్యం? పెట్టరగమ్మా. అలాగే అరిషడ్ వర్గాలు, అష్టమదాలు, ఈష్ణత్రాలు, వాసనత్రాలు, ఇలాంటి కుళ్ళు లక్షణాలు, ద్వేషం, ఇలాంటి లక్షణాలు లోపల పెట్టి భగవంతుడికి సమర్పిస్తే స్వీకరిస్తాడా? అందుకని ముందు వాటన్నిటిని తీసివేసి దాన్ని పరిపూర్ణం చేసిన తర్వాత ఆ పూర్ణాన్ని సమర్పించాలి. అంతేనమ్మా. అంతేగాని పూర్ణాలు వండుకొని పూర్ణాలు చేయాలయ్యా అని పూర్ణాలు చేసుకొని తినటం కాదు. ఆయనకి ఈ వస్తువుని, ఆయన వస్తువుని ఎంత ఎట్లా అంటే అమ్మ, భగవంతుని దగ్గర వచ్చేప్పుడు చాలా ప్యూర్గా ఉంటామమ్మ మనం. మధ్యలో తగిలించుకున్నాం ఈ మలినాలన్నీ, అవునా కాదా? మనం వచ్చేప్పుడు ఆయన ఎంత ప్యూర్గా ఇచ్చాడో అంత ప్యూర్గా ఇవ్వాలి.
అర్థమైందా? ఇప్పుడు పక్కింటి పిన్ని గారి దగ్గర ఒక చీర తెచ్చుకున్నాం ఫంక్షన్కి వెళ్ళేప్పుడు. ఆమె ఒక వీడియో తీసిందనమాట, ఒక 2-3 ఫోటోలు వీడియో తీసింది, ఎలా ఉంది ఏంటి, మళ్ళీ రిటర్న్ ఇచ్చేప్పుడు కూడా అంతే ఉండాలని చెప్పింది. ఇప్పుడు మనం పెళ్ళికి తీసుకుపోయిన తర్వాత దానికి పసుపు కుంకుమ అన్నీ మరకలు అంటించుకొని తీసుకొచ్చి ఇస్తే తీసుకుంటుందా? ఏ తీసుకొని ఇసిరేసింది. నాకు మళ్ళీ అలాంటి పట్టు చీర కొనుక్కరా అన్నది. మనం ఏం చేయాలి? ఎలా తీసుకెళ్ళామో అలా తీసుకొచ్చిస్తే తీసుకుంటుంది. అర్థం? పక్కింటి పిన్నిగారే మనం కొంచెం మరకుంటే తీసుకోవట్లేము, భగవంతుడు తీసుకుంటాడా? ఎంత ప్యూరిటీ అయినటువంటి ఈ శరీరాన్ని ఇంద్రియాలు మనకిచ్చారు. వాటన్నిటిని గుణాలతోటి అరిషడ్ వర్గాలు, ఈషణత్రయాలు, వాసనత్రయాలు, అష్టమదాలు, వీటితో మలినం చేసి ఇగో తీసుకో స్వామి, ఇదిగో తీసుకో స్వామి, మన మంత్రాలు చదివి స్తోత్రాలు చదివి ఈ చేస్తే తీసుకుంటాడా? ఏ నీకు మంత్రం చదువుతున్నా కానీ లోపల కుళ్ళుదనం పెట్టుకొని, లోపల స్వార్థం, లోపల రాగద్వేషాలు, లోపల అరిషడ్ వర్గాలు ఇవన్నీ పెట్టుకొని ఆయనకిస్తే ఆయన తీసుకుంటాడు. ఆయనకి ఎందుకు అది? కుళ్ళిపోయిన బండి మనమే తీసుకోము. ఎంతమందికి చెబుతాం, ఎమ్మటే వాట్సాప్లో పెడతారు నాకు కుళ్ళిపోయిన బండి పెట్టింది పలానా పుల్లమ్మ గారని. అవునా కదా? మరి భగవంతుడు ఎందుకు తీసుకుంటాడు? కాబట్టి ముందు మనల్ని మనం పవిత్రం చేసుకొని మన లోపల ఉన్నటువంటి మలినాలన్నింటినీ కడిగేసుకొని అలాంటి పవిత్రమైనటువంటి మలినరహితమైనటువంటి అలాంటి పూర్ణాన్ని ఇద్దాం. రుచికరంగా ఉండాలి. ఇస్తే ఎలా ఉండాలా? రుచికరంగా ఉండాలా. ఓకే, దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా వశిష్ఠ మరి చాలా మంచిగా చక్కగా వివరించాడు. అంటే టైం తక్కువ ఉంది కాబట్టి ఈసారి ఎప్పుడైనా అవకాశం ఉంటే మళ్ళీ వస్తే ఈసారి మంచిగా ఎక్కువసేపు చెప్తాడు. దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.